ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం పౌర్ణమి రోజు. ఆ రోజు ఏ వారమైనా కావచ్చు, వారంతో సంబంధం లేదు. తిథి మాత్రం పౌర్ణమి తిథి నాడు మాత్రం మీరు చేయాల్సింది చిన్నది ఎర్రని వస్త్రం ఒకటి తీసుకోండి నాన్న. చిన్న ఎర్రని వస్త్రం. వస్త్రం ఎక్కడ అంత చిన్నది కావాలి కొత్తది అని అంటే అందుబాటులో లేదమ్మంటే ఒక టైలర్ దగ్గర పోయినా తీసుకోండి. ఉచితంగా తీసుకోవద్దు కాబట్టి ఒక రూపాయి 2 రూపాయలు వాడికి ఇచ్చి తీసుకోండి. తీసుకొని అందులో ఒక 2 లవంగాలు వేయండి, ఒక రూపాయి బిళ్ళ వేయండి. వేసి మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టించి మన పూజా ప్రాసెస్ కూడా ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిన తర్వాత దాన్ని ముడి వేసేయండి. ముడి వేసి శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి ఆ శివుడికి కూడా చక్కగా అది చూపించి, శివుడి దగ్గర కూడా లేదా ఒక నిమిషం అలా పెట్టుంచి దాన్ని శివాలయంలోనే కట్టండి. కొంతమంది ఒక గ్రిల్ లాగా ఉంటుంది దాన్ని కడతారు, లేదా అక్కడే ఒక చెట్టు ఉంటే చెట్టు కొమ్మ కడతారు. ఎందుకంటే కొన్ని టెంపుల్స్ లో ప్రొవిజన్ అనేది ఒక గ్రిల్స్ లాగా కూడా ఉండి దాన్ని కట్టమని చెప్తుంటారు. మరి ఆ గుడి వాళ్ళు ఎక్కడ ఎలా ఏర్పాటు చేశారో అక్కడ కట్టాలి నాన్న. ఎవరి వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ చిన్న పరిహారం అది చేసి రండి చాలు పౌర్ణమి రోజు. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం యథార్థంగా ధన లాభం అనేది కలుగుతుంది. ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. దినదినం వృద్ధి చెందటము అని అంటారు. ఎంతకాలం చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనేమీ లేదు. అది మీ శక్తి కొద్దీ చేయవచ్చు. చాలా చిన్న పరిహారం కాబట్టి ఆచరించడానికి ప్రయత్నం చేయండి.